హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో saibabapilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకి ఎలాంటి సందేశాన్ని అందించాలనుకున్నారంటే 22/8/2024 అంటే రేపు గురువారం రోజు నువ్వు ఎదురు చూసే నీ బంధంలో ఒక మార్పును చూస్తావు. ఈ సాయిపై నమ్మకంతో ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని బాబాగారు అయితే మనకి ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు వచ్చారండి అనమాట. ఇలాంటి సందేశాన్ని మన బాబాగారు ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏ విషయాన్ని మనతో చెప్పాలనుకుంటున్నారు అనేది బాబాగారి మాటలో విందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన సందేశానికి ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి. రేపు గురువారం రోజున నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నిజం, నువ్వు వింటున్నటువంటి మాట తప్పకుండా నిజమవుతుంది. నీ జీవితంలో నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీ చెంతకు రాబోతుంది. అందరూ కూడా మన వాళ్ళే అనుకుంటాం, అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ అందరూ కూడా మనలాంటి మనస్తత్వం కలవాళ్ళే అనుకుంటావు చెవుడు. అలా అనుకుంటేనే చాలా పొరపాటు అవుతుంది. అందమైనటువంటి జీవితం ఎక్కడో వెతికితే దొరకదు. ఎప్పుడు కూడా మనకు మనం నిర్మించుకుంటేనే తప్పకుండా అది తయారవుతుంది. బాబాని అనుకుంటున్నానేమో, నీ గురించే చెప్తున్నాను, దానికి సంబంధించిన విషయం గురించి చెప్తున్నాను. ఈ బాబా జీవితంలో నువ్వు అందరినీ కూడా నా అని అనుకుంటావు. ఈ బాబాను ఎప్పుడు కూడా కొలుస్తూ ఉంటావు. ఎలాంటి స్వార్థపూరితమైనటువంటి పలకరింపుతోనే అందరినీ నువ్వు దగ్గర చేసుకుంటూ ఉంటావు. మంచిగా అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటావు. కానీ కాకపోతే వారు కేవలం నీకు ఎలాంటి మనస్తత్వం ఉందో వారికి కూడా అలాంటి మనస్తత్వం ఉంటుంది అనుకొని మాత్రం పొరపాటు పడతావు. దేని గురించి అయినా కానీ తెలియనప్పుడు అలాగే దాని గురించి ప్రస్తుతం నువ్వు నీ కోపం, ఆవేశం అసలు అర్థం లేనివి. ఎదుటి వ్యక్తి గురించి పూర్తిగా తెలిసి కూడా అలాగే వారి మనస్తత్వం గురించి తెలిసి నీకు నువ్వుగా వారిని అర్థం చేసుకోవాల్సింది పోయి పిచ్చి వారిగా తక్కువ అర్థం చేసుకున్నావు. అలాగే వాళ్ళ నుండి ఎప్పుడు కూడా దూరమై నువ్వు ఇంత బాధపడుతున్నావు. నాకు అన్నీ తెలుసు, నాకు తెలియడమే కాదు, మీకు కూడా మీ జీవితం పట్ల అలాగే మీ బంధం పట్ల పూర్తి అవగాహన ఏర్పడుతుంది కదా. వారు దూరమైన తర్వాత నీ జీవితంలో ఎలా అయిందో, వారు ఉన్నప్పుడు నీ జీవితం ఎలా ఉందో ఒకసారి గుర్తు చేసుకో.
ఒక్క మాట చెప్పడం గుర్తుంచుకో అమ్మ. కోపంలో వచ్చినటువంటి బాధని నువ్వు తెలుసుకొని ఉంటే కనుక ఆ బంధం ఎప్పుడు నిలబడి ఉండేది. అలా ఉండగలగడానికి నీకు కావలసినటువంటి ఆయుధాలు ఏంటో తెలుసా? చిరునవ్వు, మౌనం. ఆ క్షణంలోనూ నువ్వు మౌనంగా కానీ లేదంటే చిరునవ్వుతో కానీ వచ్చినటువంటి సమస్యను కనుక ఎదుర్కొని ఉంటే ఈరోజు నువ్వు నీ బంధం హాయిగా సంతోషంగా జీవితకాలం గడుపుతూ ఉండేవారు. కానీ నీ బంధం నిలబడకపోవడానికి కారణం ఏమిటో నీకు బాగా తెలుసని అనుకుంటున్నాను. కోపం. ఆ కోపం వెనకనున్నటువంటి బాధ ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమైందా? అలాగే మీలాంటి మనస్తత్వమే వారికి కూడా ఉండాలని అనుకోవడం చాలా పొరపాటు. చిరునవ్వు అనేది అలాగే మౌనం అనేది ఈ రెండు కూడా చాలా గొప్ప ఆయుధాలు తెలుసా? చిరునవ్వుతో చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. అలాగే మౌనంతో కూడా చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. అసలు మన దరికి రాకుండా చూసుకోవచ్చు. బాబా, ఒకరి మీద విపరీతమైనటువంటి కోపం వస్తుందంటే వారిపై అంత కోపాన్ని నేను చూపిస్తున్నాను అంటే వారిపై నాకు ఇష్టం లేదనుకుంటున్నావా? వాళ్ళంటే ఇష్టం లేకనే ఇన్ని రోజులు ఆ బంధం దూరమైందని కుమిలిపోతుంటున్నానని అనుకుంటున్నావు కదూ. వాళ్ళు లేకుంటే నా ప్రాణం నా ప్రాణంలో ఉండటం లేదని నీకు తెలియటం లేదా తండ్రి? నేను ఎంత బాధపడుతున్నానో నీకు అర్థం కావటం లేదా? అలాగే నా కుటుంబం కూడా వారి రాక కోసం ఎంతగానో ఎదురు చూసిందని నీకు తెలియటం లేదు కదా అని అడుగుతావేమో. నేను ఒప్పుకుంటాను, నీ ప్రేమ గొప్పది, అలాగే నీ ప్రాణం కూడా గొప్పది. నేను కాదటం లేదు. ఎవరికి కూడా బాధ పెట్టే మనస్తత్వం కాదు నీది. ఎవరిని బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అనుకునేటువంటి మనిషివి నువ్వు. కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు, ఇది నిజమే కదా? పూలతో నిండినటువంటి తోట చూడడానికి ఎంత అందంగా ఉంటుందో మనకు వచ్చేటువంటి ఆలోచనతో నిండినటువంటి మనసు కూడా అంతే అందంగా ఉండాలి. అలాగే లేనిపోని అపోహలతో అలాగే అనుమానపు ఆలోచనలతో నిండి కనుక ఉంటే నీ మనసు కూడా అంతే వికలం చెందుతుంది. అలాగే అనుమానాలకు దారితీస్తుంది. నీ మనసుకు ఏదో గాయం చేశానని సొంత నీ బంధాన్ని దూరం చేసుకుంటున్నావు. అలాగే ఆ బంధాన్ని దూరం చేసుకోవడం వలన సమస్యకు పరిష్కారం లభించిందని అనుకున్నావు. ఆ క్షణంలో కానీ ఎటువంటి పరిస్థితుల్లో మనతో కఠినంగా మాట్లాడవలసి వచ్చిందో, ఎందుకు వారు మనతో అలా ప్రవర్తించవలసి వచ్చిందో అదేది కనుక అర్థం చేసుకొని ఉంటే నూటికి నూరు సమస్యలన్నీ కూడా ఈరోజు నీకు తీరిపోయి ఉండేది. దూరం దూరంగా ఉన్నటువంటి బంధాలు కానీ, దూర దూరంగా నాటినటువంటి మొక్కలు కానీ కొద్దిగా దగ్గర అవుతాయి. కానీ మనుషులు మాత్రం పెరిగే కొద్దీ ఒకరికొకరు దూరం అవుతూ వస్తున్నారు. ఒకరి విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. తప్పు అనే జీవిత పుస్తకంలో కేవలం ఒక పేజీ లాంటిది. బంధాలు మొత్తం పుస్తకమే.
అవసరం అనుకుంటే ఆ తప్పు అన్నటువంటి పేజీని చింపేయాలి. కానీ ఆ ఒక్క పేజీ కోసం మొత్తం పుస్తకాన్ని పోగొట్టుకుంటారా? అలాగని తప్పులు చేసేస్తూ ఒక్కొక్క పేజీని చించేస్తే అలాగే మిగుల్చుకుపోతుంది ఆ బంధం కూడా. కాబట్టే ఒక తప్పును గురించి అర్థం చేసుకున్న తర్వాత ఆ తప్పును పదే పదే ఇక జీవితంలో చేయకూడదని మీకు మీరుగా నిర్ణయించుకోవాలి. తప్పు నాది నేనిది అని చూడకుండా సర్దుకుపోయేటువంటి మనసు ఉంటే ఎలాంటి బంధమైనా సరే తప్పకుండా కలిసి వచ్చే ఉంటుంది. అది వదిలించుకునేటువంటి ఉద్దేశం ఉంటే కనుక ఎవరికి కూడా బంధం నిలబడదు. అలాగే అసలు ఎప్పటికీ కూడా బంధం కలిసిపోయినటువంటి దూరంగా వెళ్ళిపోతుంది. నీకు నువ్వుగా నీ తప్పు తెలుసుకున్నావా? అలాగే మరలా సర్దుకుపోవాలని అనుకుంటున్నావు. ఇలాంటి సమస్య వచ్చినా సరే ఇక నుండి నీకు దగ్గరయ్యేటువంటి ఆ బంధం పట్ల నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలన్నీ కూడా బయటకు పంపేసి, అలాగే నీ మనసులో ఉన్నటువంటి అపోహలన్నీ కూడా బయటకు నెట్టేసి జీవితాన్ని ఆనందంగా కొనసాగిస్తావని అనుకుంటున్నాను. అలాగే రాబోయేటువంటి గురువారం రోజు నువ్వు అనుకున్నటువంటి, నువ్వు ఆశగా ఎదురు చూస్తున్నటువంటి నీ బంధం నీకు తప్పకుండా దగ్గర అవుతుంది. నమ్మకపోయినా నీకు నేను చేయిస్తున్నటువంటి వాగ్దానం, ఎవరైతే నీకు వారు చేసినటువంటి వారుగా బాబాను ఒక తప్పు చేశాను, ఆ తప్పును సర్దిద్దుకోవాలని అనుకుంటున్నాను కాబట్టి నాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి మనస్ఫూర్తిగా ఎవరైతే అడుగుతారో, ఎవరైతే తిరిగి ఆ బంధాన్ని స్వాగతించాలని ఎదురు చూస్తుంటారో వారికి తప్పకుండా ఈ బాబా అండగానే నిలుస్తాడు. తన తప్పును తను తెలుసుకున్నప్పుడు ఏ దైవమైనా సరే సంతోషిస్తాడు. మీ మనసుకు నచ్చిన విధానంగా నీ బంధాన్ని కలుసుకొని ఆనందంగా జీవితాన్ని కొనసాగించేందుకు సిద్ధంగా ఉండు. లేని విధంగా నీ జీవితం ఆనందమయం చేసుకో. ఇక లేనిపోని అపోహలు, అలాగే లేనిపోని అనుమానాలను వీటన్నిటికీ కూడా జీవితంలోకి ఇక ఎప్పటికీ కూడా రానివ్వకండి. శాశ్వతమైనటువంటి, శాశ్వతం కానటువంటి ఈ జీవితంలో చిన్నపాటి ఆనందాన్ని కలిగించేటువంటి ఈ జీవితాన్ని ముక్కలు ముక్కలుగా చేసుకొని మీరు మీకుగా అంధకారంలోకి మునిగిపోకండి. ఇదే మీ నుండి నేను కోరుకుంటున్నాను. సంతోషంగా ఉంటారు కదూ. ఇక ఎప్పుడు కూడా ఈ బాబా మీకు ఎప్పుడు ప్రమాణం చేస్తూ ఉంటాడు, మీ పరిస్థితుల్లో తప్పకుండా మార్పు తెస్తాను అని. తెలిసి తెలియక అయోమయ స్థితిలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎలా ఉన్నావు, నీ పరిస్థితి ఏమిటో నాకు అర్థం తెలుసు. నా వల్ల కావటం లేదు బాబా, ఈ పరీక్షలో ఓడిపోయాను, నువ్వే నెగ్గావు. నీ జీవితం పరీక్షలో కాలం పెట్టినటువంటి నన్ను ఎలాగైనా సరే ఓడించావు కదా బాబా. ఇక భరించేటువంటి ఓపిక కానీ తట్టుకునేటువంటి శక్తి కానీ రెండు కానీ లేవు, కోల్పోయాను. నాకు ఇకనైనా దయ ఉంచి కష్టాలను ఊబి నుండి నాకు ఉపశమనం కలిగిస్తావా లేదా? నిన్నే కదా నమ్ముకున్నాను. నాకు నువ్వు కూడా ఎలాంటి పరిస్థితుల్లో పక్కన చేసి ఇలా వదిలించుకోవాలనిపించింది బాబా. నాకు ఇక ఎవరు దిక్కు లేరు, అందరూ ఉన్నా కూడా నేను అనాథలాగానే ఉన్నాను కదా, జీవిస్తున్నాను.
నా మనసులో ఉన్నటువంటి ఎన్నో భయంకరమైన ఆందోళనలు, భయాలు ఎవరికి చెప్పుకోలేక నాలో నేను ఎంత సతమతమవుతున్నానో నీకు తెలుసు కదా, నీకు కూడా తెలియదు. ఎందుకంటే నన్ను పూర్తిగా అర్థం చేసుకునే వారు ఎవరైనా ఉన్నారంటే కనుక నా సాయి మాత్రమే ఉన్నారని నేను ఎన్నోసార్లు అనుకుంటూ ఉన్నాను. కానీ నువ్వు కూడా నన్ను ఏమాత్రం పట్టించుకోకుండా ఇలా ఒక్కడిని చేస్తూ ఒంటరిగా వదిలేశావు. ఏ క్షణంలోనైనా సరే నిన్ను కూడా నేను కోల్పోతానేమో, ఎంత బాధపడ్డానో తెలుసా? నన్ను, నా బాధను నువ్వు తప్ప ఇంకెవరు అర్థం చేసుకోలేరు అనుకున్నాను. కానీ అదంతా కూడా పిచ్చి భ్రమ మాత్రమే అన్నట్టుగా నువ్వు ఒంటరి చేస్తూ చూడు బిడ్డ. ఇది రాతను సైతం ఎదిరించే శక్తి నువ్వు చేసుకున్నటువంటి కొన్ని పనులపై ఆధారపడి ఉంటుంది కదా. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రోజు అంతా కూడా మంచి జరుగుతుంది. కానీ చెడు పనులు చేసుకుంటూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నప్పటికీ అది ఏదో ఒకనాడు పతనం కంటే కర్మఫలం చాలా గొప్పది అని ఎన్నోసార్లు చెప్పాను. ఇన్ని రోజులు ఎంతో సంతోషంగా నీ బంధంతో కలిసి మెలిసి ఉంటూ ప్రతి పనిలోనూ అండగా, ఆమె వెంట అండగా తోడుగా నీ బాధ్యత నిర్వర్తించావు. కొన్ని అనుమానాల వల్ల నీ జీవితాన్ని చూసావా ఏ విధంగా కోల్పోయారు? ఇలాంటి పరిస్థితిని మీరుగా తెచ్చుకున్నారు. ఒక్క మాట చెప్తాను, గుర్తుంచుకోండి. ఎవరిని కూడా నిందించకూడదు అన్న మాట నువ్వు వెనక్కి తీసుకోలేవు. మంచి మనుషులను ఎంత దగ్గరైనటువంటి నీ బంధాన్ని అనుమానం అన్నటువంటి పెనుభూతంతో మీ బాంటలతో మీ వారిని ఎంతగా హింసించావో ఒక్కసారి గుర్తు చేసుకో. అలా హింసించే కదా నీ బంధాన్ని కోల్పోయావు. అంటే నువ్వు చెడ్డవారితో స్నేహం చేస్తూ వారు చెప్పే ప్రతి విషపు మాటలు నీలో నింపుకున్న ముందు మీరు ఎలా ఉండేవారు ఒక్కసారి గుర్తు చేసుకోండి. నీకంటే వారి గురించి ఎవరికీ తెలియదు కదా. అయితే నేడు తెలుసుకునే జ్ఞానం అయితే నీకు ఉందని అనుకుంటున్నాను. అది నీ వల్ల కాకపోతే కనీసం మౌనంగానైనా ఉండడం చాలా మంచిది. అంతేకాని తెలిసి తెలియనటువంటి ఆలోచనతో ఎవరు చెప్పినటువంటి చెప్పుడు మాటలు నమ్మి నీ జీవితాన్ని అంధకారం చేసుకున్నావు. నీలో నాకు అమాయకత్వం, అజ్ఞానమే తప్ప ఇంకేమీ కనిపించటం లేదు. కానీ నీ ప్రవర్తనతో కానీ ఎప్పుడు ఎవరిని బాధ పెట్టింది లేదు. అలా బాధ పెట్టినటువంటి ప్రవర్తన అయితే నా బిడ్డకు లేదని నమ్ముతున్నాను అని ఎప్పటి నుండో ఒకసారి నువ్వే ఆలోచించుకో. నేను నీలో అంతకు ముందులా ఉన్నటువంటి ఒక మంచి మనసు మనిషిని చూడాలని కలలు కంటున్నాను, అనుకుంటున్నాను. నీ రహస్యాలు కానీ నువ్వు పడేటువంటి బాధ కానీ నీ బాబాకు తెలియదా? ఎవరికి తెలుసుని చెప్పు. ఒంటరిగా విడిచిపెడతాను. అలా నేను ఒంటరిగా విడిచిపెట్టి ఉంటే గనక ఈ రోజు వరకు ఇలా ఉండగలవా? అసలు ఏం మాత్రం ఎత్తడానికి కూడా వీలుగా బరువునైన వాళ్ళని నీ హృదయంలో నింపుకున్నావు. ఏ బాధనైతే నువ్వు అనుభవిస్తున్నావో అది అందరికీ కూడా తెలియకపోవచ్చు, కానీ ఈ బాబాకు తెలియదని అనుకుంటున్నావు చూడు, అది నీ పిచ్చి భ్రమం మాత్రమే, అమాయకత్వమే. ఎవరో చెప్పినటువంటి చెడు మాటలు విన్నావు. అలా వినడం వల్ల ఎంత నష్టం జరిగిందో ఇప్పటికైనా అర్థమైందా? చివరికి నీకు అర్థమైందని ఏమిటి చెప్పిన వారిని జీవితాన్ని మరలా మార్చి అలాగే నీ బంధాన్ని మీరు తెచ్చుకోగలరా చెప్పండి? ఇది నీ బంధాన్ని నీకు దగ్గర ఎలా చేయాలా? అలాంటి వారి మాటలు వినడం వల్ల చాలా ప్రమాదం జరుగుతున్నటువంటి కానీ మంచి మంచి మాటలు కానీ లేదా మీ ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి సంఘటన కానీ నువ్వు ఎందుకు బయట వారికి చెప్తున్నావు? పరిష్కారమే లేనటువంటి గొడవల నుండి మీ సంతోషాలను మిమ్మల్ని చూస్తే ఓర్వలేని వారికి దూరంగా ఉండాలి తప్ప మీ ఇంట్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని వారితో పంచుకోకూడదు. మీ మనస్సును కష్టపెట్టేలాగా ఉండే విషయాలను మీరు ఎంత దూరంగా ఉండగలిగితే మీకు అంత మంచిది. ఇప్పటికైనా మీ తప్పును తెలుసుకొని సంతోషం ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అలాగే వారే ముందు వచ్చి నాకు క్షమాపణ చెప్పాలి, వారే నాకు ముందుగా మాట్లాడాలి అనేటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు కూడా నువ్వు ఒకసారి విడిచిపెడితే తప్పకుండా నువ్వు వారిని కోల్పోయాను అన్నటువంటి బాధను అస్సలు నీ మనసులో లేకుండా చేస్తాను. ఎంత అనుభవించావో అలాగే ఎవరికైనా సరే ఈ భూమి మీద ఒక మనిషికి తోడుగా ఉండే తప్పకుండా అవసరం. నీ పట్ల ఎదుటి వాళ్ళు కూడా అంతే గౌరవమైనటువంటి భావంతో నింపడంతో ప్రేమతో ఇది నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నీకు ప్రేమపూర్వకమైనటువంటి ఒక పిలుపు కోసం ఈ చిన్నపాటి జీవితంలో కేవలం ఒక చిన్న అనుమానమైనటువంటి భూతాన్ని చేర్చి మీ జీవితాన్ని తలకిందులుగా చేసుకోకండి. అలాగే మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తికి అసలు ఏమాత్రం కూడా స్థానం కల్పించకండి. మీ ఇంట్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని, సంతోషాన్ని, బాధని ఏదైనా సరే కేవలం మీ ఇంటి వరకే పరిమితం చేయండి. కానీ మీ ఇంట్లో జరిగేటువంటి ప్రతి గొడవ నువ్వు కూడా బయట వారితో చర్చించుకుంటే కనుక ఎవరు ఎలాంటి మనస్తత్వం ఉంటారో ఎవరికి తెలియదు. పైకి మాత్రం ప్రతి ఒక్కరు కూడా మనతో సంతోషంగానే మాట్లాడతారు, మనతో బాధను పంచుకున్నట్టు నటిస్తారు, మనతో ప్రతి ఒక్కరు కూడా నటిస్తూ ఉన్నట్టుగానే ఉంటారు. కానీ ఎవరు మంచి, ఎవరు చూడటం అనేది ఎవరి గురించి మనకు ఎలాంటి అర్థం కాదు, ఎవరేంటో తెలుసుకోలేం. అప్పుడు చేసేది ఏం లేక బాధపడడం తప్ప ఇంకే ఏది జరగదు. ఏ విధమైన గోదావరి నది తరి చేరినట్టు వర్షపు సముద్రానికి చేరుస్తుందో అదేవిధంగా నేను నా భక్తుల కష్ట సుఖాలను, వారి ప్రతి ప్రార్థనను, పూజలను స్వీకరిస్తూనే ఉంటాను. మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుకుంటూ వస్తాను. మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా విడిచిపెట్టను. మిమ్మల్ని చూసి సంతోషపడైనటువంటి వారిలో ఈ బాబా ఎప్పుడు కూడా ముందంజలో ఉంటాడు. ఈ సాయి మీకు మీరుగా అనుకున్నటువంటి గురువైతేనేంటి, గొప్ప దైవం అనుకుంటేనేమి, నువ్వు నాకు ఏ స్థానం కల్పించిన అదే స్థానంలో నాకు నేను నా కర్తవ్యాన్ని మంచిగానే చేస్తున్నాను. నీ తరపున భగవంతుడు చేసుకున్నటువంటి బాధ్యత తీసుకున్నాను. కాబట్టి ఈ రోజు వరకు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉన్నా ఇప్పటికైనా నీ తప్పును తెలుసుకున్నావు కదా. ఈ బంధాన్ని స్వీకరించు, తప్పకుండా నీకు మంచి మార్పు వస్తుంది. సంతోషంగా మీరు ఎప్పుడు కూడా జీవితాన్ని హాయిగా సాగించకండి. ఎవరు కూడా ఎవరి మాటలు వినకండి. ఒకరి మాటలు ఒకరు చెప్పుకోకండి. మీ ఇంట్లో జరిగిన విషయాలను కేవలం మీ కుటుంబ వారితో మాత్రమే చర్చించుకోండి. అలా కాదని ఇరుగు పొరుగు వారితో చెప్పడం వల్ల మీ బాధలను, సంతోషాలను అన్నీ కూడా తెలవడం వలన మీరు ఎంతో ఇబ్బందుల పాలవుతారని ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను. మీరు ఏదైనా పనిలో నష్టపోతారు అని అనిపిస్తుంది. నేను పదే పదే మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటాను తెలుసా. ఏదో ఒక రూపంలోనైనా స్వయంగా నీకెన్నో మార్లు మొదలు పెట్టుకున్నాను. మీరు నన్ను గుర్తించరు. పైగా నష్టపోయాక నిందపై నా పైన వేస్తారు, నన్ను పూజించడం మానివేస్తారు. కానీ నేను మిమ్మల్ని ఎప్పటికి కూడా నిందించను. నాపై భక్తి భావాలు చూపించటం లేదని నేను బాధపడను. ఎందుకంటే నా బిడ్డలు ఎలా ఉన్నా కూడా నేను వారిని ఎప్పటికీ కూడా వదిలిపెట్టను. మీరు నన్ను వదిలిపెట్టిన తర్వాత నేను మిమ్మల్ని వదలలేను. నాకు నా బిడ్డల బాగోగులు చూడాల్సిన బాధ్యత మీరు వద్దని అంటున్నా సరే మీ వెంట పడతాను. ఎలాగైనా సరే మీ సమస్యల నుండి గట్టెక్కించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తాను. కొన్ని అది గుర్తించి ఆపద నుండి బయటపడతారు. మరికొంత మూర్ఖత్వం అనే మాయ కమ్ముకొని కష్టాల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. వారిని ఆ మాయ నుండి రక్షించేందుకు శతవిధాలుగా ప్రయత్నం చేసి తప్పని పరిస్థితుల్లో నేను వదిలివేస్తాను. ఎప్పుడు కూడా ఈ బాబా ఉన్నాడని మర్చిపోకండి. ఆయనను నాకు మనస్కరించగా వారిని గమనిస్తూ ఉంటాను. ఎప్పుడు నన్ను పిలుస్తారా, ఎప్పుడు వారిని నా దగ్గరికి తీసుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటాను. కానీ వారిని మార్చుకునే సమయం పడుతుంది. ఆ తర్వాతనే నా దగ్గరికి వస్తారు. మన్నించమని చాలా వేడుకుంటారు. చాలా తప్పు చేశాను బాబా అని పదే పదే ప్రాయశ్చిత్తం, పశ్చాత్తాపం చూపిస్తూ ఉంటారు. కానీ నేను ఎప్పుడు కూడా వారికి ఎల్లవెల్ల తోడుగా ఉంటానని భావిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నా మాట తప్పను. నేను వారికి రక్షిస్తూ ఉంటాను అని చెప్పిన తర్వాత నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తూ ఉంటాను. పిల్లల దైవంతో సమానం. వారి మనసులో ఎటువంటి స్వార్థం ఉండదు. ఎవరిని వారిని చేరదీస్తే వారికి దగ్గరైపోతారు. కల్మషం లేని పిల్లల మనసుని ఎప్పుడు కూడా పాడు చేయకూడదు.
ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, ఎప్పుడు కూడా నీ పిల్లలు నువ్వు తల్లిగా చేరదీసుకునే బాధ్యత నీదే. ఎందుకు వారి స్వచ్ఛమైన మనసులో విషబీజాలు నాటడం? తోటి వారి మీద ప్రేమ కలిగి ఉండాలని చెప్పాల్సిన బాధ్యత తల్లే మొదటి గురువు అన్న విషయం మర్చిపోవద్దు. ఇలా ఎందుకు చెప్తున్నానో నీకు అర్థమవుతుందా? నీ ప్రవర్తన మార్చుకుంటావని, నీకు ధనం ఉంది కాబట్టి ఎలా అయినా నీకు సేవ చేయాలనే ఆలోచన మార్చుకో. నువ్వు ఎదుటివారిని చులకనగా చూడడమే కాక నీ బిడ్డలకు కూడా నువ్వు అదే నేర్పుతున్నావు. వారితో అలా ఉండాలి, ఇలా మలుచుకోవాలి. నువ్వు ఎవరి మీదనైతే నీ పిల్లలకి చెడుగా చెప్పి వారిని దూరం చేస్తున్నావో వారి నీడన వారు దయాదాక్షిణ్యాలపై బ్రతికే పరిస్థితి నేను నీకు తీసుకురాలేనా? నీకు తగిన బుద్ధి నేను చెప్పగలను. కానీ నీవు ఎవరి మీదనైతే ఎక్కువ అసహ్యాన్ని పెంచుకుంటున్నావో వారిని ఇప్పటి నుంచి నువ్వు ప్రేమగా చూసుకో. నేను చెప్పగలను, కానీ మారడానికి ఒక అవకాశం ఇస్తున్నాను. నీకు నీ తల్లిదండ్రులు ఎంతో అత్తమామలు కూడా అంతే. నీ అక్క చెల్లెలు ఎంతో నీ ఆడబిడ్డలు కూడా అంతే. అందరినీ సమానంగా చూసుకుంటూ పిల్లలకి మంచి ఏదో చెడు ఏదో వివరించు. కానీ నీకున్నటువంటి మనస్తత్వమే నీ పిల్లలకు నేర్పించకూడదు. అలా ఎప్పటికీ కూడా ఉండకూడదు. అందరూ సమానమే, అందరూ కూడా మనుషులమే. అందరినీ ఎప్పుడు కూడా అర్థం చేసుకుని జ్ఞానాన్ని పెంపొందించుకో. మన వారితో కలిసి ఉంటే వచ్చే ఆనందం అనుభవించండి. పిల్లల్ని మనం ఎలా పెంచితే అలా పెరుగుతారు. మంచితనం అలవాటు చేసుకుంటే మంచి, లేకపోతే నువ్వు చెడే నేర్పితే నీకు వచ్చి చేరుతుంది అనే విషయాన్ని నువ్వు ఎప్పటికైనా గుర్తుంచుకుంటావని అనుకుంటున్నాను. ఇప్పటికైనా మించిపోయింది ఏదీ లేదు. మీ మనసులో నువ్వు మార్చుకొని అందరితో నువ్వు ప్రేమగా ఉంటావని, అందరి ఆశీర్వాదాలు నీకు ఎల్లవేళలా ఉంటాయని, నా ఆశీర్వాదం నీకు తప్పకుండా ఉంటుందని, నీ బంధం దగ్గర అవ్వడం నీకు తొందరలోనే ఉంటుందని, నేను ఈ బంధంతో కలుపుతానని, నీ బంధంలో నువ్వు ఎలాంటి మార్పునైతే కోరుకుంటున్నావో అలాంటి మార్పును తీసుకొస్తానని నేను నీకు మాట ఇస్తున్నాను. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.